హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చింతకాయ చేపల పులుసు చేసి చూపిస్తామండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ చింతకాయ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఈ సీజన్లోని చింతకాయలు బాగా దొరుకుతాయి కాబట్టి మనం చింతకాయ చేపల పులుసు చేస్తాం. అలాగే చింతకాయలు చూడండి, ఈ చింతకాయల్ని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, చింతకాయ చేపల పులుసుకి ముందుగా మనం చేపని తీసుకొని ముక్కలు కోయించామండి. ఈ చేప ముక్కల్ని పసుపు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు చిన్నగా ముక్కలు కోసుకొని ఈ ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి. చేపల పులుసుకి కాస్త కారం ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఇది కళ్ళుప్పు అండి. కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది చేపల పులుసుకి. ఆయిల్ కూడా తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ చేపల పులుసు మా నాయనమ్మ గారు పెట్టిన చేపల పులుసులో వండుతున్నామండి. అప్పుడు ఇలాగే అన్నీ కలగలిపి పెట్టేవారు. అలాగే వండుతున్నప్పుడు చేపల పులుసు ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి. ఈ మట్టి దాకలోని చేపల పులుసు వండడం వల్ల టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం ఈ చింతకాయల గుజ్జు కూడా ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి అందులో వేసుకోవాలి. చింతకాయ చేపల పులుసు ఈ సీజన్లో తింటే చాలా మంచిదండి. మనకు కావాల్సినంత చింతపండు మీ పులుపుని బట్టి మీకు తగినంత వేసుకోవచ్చు. కొంతమంది చిక్కగా తింటారు, కొంతమంది పలసగా తింటారు. మాకైతే పలసగానే ఇష్టం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని మా నాయనమ్మ గారు వండినట్టు మీకు ఈ చేపల పులుసు చూపిస్తాను. కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి.
చేపల పులుసుకి కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుందండి. ఈ చింతకాయ పులుసుకి గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి. చింతకాయ స్పెషల్గా చింతకాయకి అలాగండి. నార్మల్ పులుసుకి పర్వాలేదు. మనం చింతకాయ పులుసు పెడుతున్నాం కాబట్టి మనం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయ అవసరం లేదు. ఇప్పుడు మనం వేసినవే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకి చేపల పులుసు గుమగుమలాడిపోద్ది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఓ, ఇప్పుడు ఉప్పు చూసుకోవాలండి. కాస్త ఉప్పు పడుతుంది, వేద్దాం. ఉప్పు వేసుకుందామండి. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వావ్, స్మెల్ అదిరిపోతుందండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసి దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ మట్టి పాత్రకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనం స్టవ్ కట్టేసిన సరే అలా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతూనే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends.